క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆపాలని నగరంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం మొదలుకుని జైలు రోడ్డు మీదుగా జగదాంబ జంక్షన్ నుండి మళ్లీ తిరిగి రిటర్న్ గాంధీ విగ్రహం దగ్గరికి ర్యాలీగా వెళ్లి చేరుకోవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా క్రైస్తవ నాయకులు మాట్లాడుతూ ప్రత్యేకంగా క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ఆపాలని, ప్రభుత్వం దీనిపై శ్రద్ధ వహించాలని, క్రైస్తవులకు భద్రత కల్పించాలని తెలిపారు. అయితే ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు ఏదైతే ఉందో మత స్వేచ్ఛను భారత రాజ్యాంగంలో పొందుపరిచిందో దానిని తప్పనిసరిగా అమలు చేయాలని క్రైస్తవ నాయకులు Kumpatla James, Eshwar Daniel, Johnson Wilson Babu, Anil Paul Bishop, M A Paul, Kodi Babji, Swaminathan తదితరులు తెలిపారు.
ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతిద్దాం.
సోదరి సోదరిమణులారా, ఇక్కడ మేము వచ్చింది ఏదో ఒక విప్లవం కొరకు కాదు, లేకపోతే ఎవరినో దూషించడానికి కాదు, కక్షలు సాధించడానికి కాదు. ఎవరైతే క్రైస్తవులు హింసిస్తున్నారో దేవా వారిని దీవించు, వారికి అన్ని విధాలా నీవు కాపాడు, వారి బిడ్డ పాపలను కాపాడు. వారు ఒక విధంగా క్రైస్తవ్యానికి మేలు చేశారు. హింసించిన వారు, క్రైస్తవులను చంపిన వారు, క్రైస్తవులను కొట్టిన వారు, క్రైస్తవులను రేప్ చేసిన వారు, సంఘాలను కాల్చిన వారు ఒక విధంగా ఏదో నాశనం చేశారనుకుంటున్నారు. కానీ నిద్రపోతున్న సింహాల్ని లేపారు. యేసుక్రీస్తు యూద గోత్రపు సింహము, ఆ సింహపు పిల్లలం మేము. మా కోరలతో మా పంజాలతో మేము కొట్టము. మా ఆయుధం ఒకటే, సహనము, ఓర్పు, ప్రేమ, ప్రార్థన.
వాటి నడిపించినటువంటి వాడిని. పోరాటాలు చేయలేదు కానీ వీధికెక్కి మా శాంతియుతమైనటువంటి అభిప్రాయాలు మేము అందరితో పంచుకున్నాం, ప్రభువుతో పంచుకున్నాం, ముఖ్యమంత్రులతో పంచుకున్నాం. ఈ దినాన మేము ఎవరైతే దీనికి కారకులై ఉన్నారో వారు సరైన నిర్ణయాన్ని తీసుకొని మాకు జరిగేటటువంటి అన్యాయాలు కానీ, మా మందిరాలు కూల్చడం కానీ, మా ఆడవా ఆడవారిని పరాభవించేటటువంటి విధానం కానీ, మమ్మల్ని రోడ్ల మీదకి ఎక్కి చాలా భయంకరంగా హింసిస్తూ ఆరాధన చేసుకునేటువంటి స్థలాలలో కూడా మాకు హక్కు ఉంది.
మా హక్కు ఉంది. కానీ ఆ హక్కును కూడా తమ చేతుల్లోనికి తీసుకుని ఎలా ప్రవర్తిస్తున్నారో ఎలా ప్రవర్తిస్తున్నారో నేను వేరుగా చెప్పనక్కర్లేదు. ప్రతిదినము దాని గురించి అనేక చోట్ల మనం చదువుతున్నాం, అనేక చోట్ల వింటున్నాం. కొంతమంది యవనస్తులు విశాఖపట్నంలో ప్రేరేపించబడి మా జోసఫ్ ప్రకాష్ గారి యొక్క ఇన్స్పిరేషన్తో ఈ కార్యక్రమాన్ని వారు ప్రారంభించినందుకు ఒక సీనియర్ కాపరిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
క్రైస్తవాన్ని గురించి సరైన అవగాహన లేక, క్రైస్తత్వం అనేది మతం కాదు, లేకపోతే ఇతరులను మార్చే పద్ధతి కాదు. Christianity is not a religion at all. మతం కాదు, మానవ జాతిని నిత్యత్వంలో నడిపించే మార్గం క్రైస్తత్వం. కనుక మా మీద దాడులు జరుగుతున్నాయనేది కామన్. అది ఈ దాడుల గురించి మాకేం భయం లేదు. మా పక్షంగా దేవుడు ఉన్నాడనే విషయం మాకు తెలుసు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వాళ్ళు బిగినింగ్ నుంచి కూడా క్రైస్తత్వం మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి అనేకమైన గ్రామాల్లో, పట్టణాల్లో. అయినప్పటికీ కూడా దాని విషయంలో ప్రార్థన చేస్తున్నాం మేము. దేవుడు వారి మనోనేత్రాలు వెలిగించాలని మేము ప్రార్థన చేస్తున్నాం.